Hi viewers, welcome to my channel Vj kiddies vlogs and devotional. ఇవాళ మా బాబు సంగీతం నేర్చుకుంటున్నాడండి. అందులో భాగంగా ఇవాళ గొబ్బిళ్ళ పూజ జరగబోతుంది. పిల్లలందరికీ, ఆడపిల్లలందరూ ఎంత చక్కగా వచ్చారో చూడండి. చక్కగా పట్టు పరికిణీలు వేసుకుని, ఇదిగోండి మా మా చిన్ని బాబు ముగ్గు వేస్తున్న పెద్ద బాబు అండి ఇతను ముగ్గు వేస్తున్నారు చూడండి, ఎంత అందంగా వేస్తున్నారో పిల్లలందరూ కలర్స్ వేసి మ్యామ్ చెప్పినట్టు వేస్తున్నారు.
దుఃఖమే పుత్రేణ తవ శిష్యేన ధీమతి అశ్వశూల మహేశ్వాస భీమార్జున సమయుధి యోధార విరతచ్చ కృపదచ్చ
ఇక్కడ గొబ్బిళ్ళ పూజకి చేపలు చూసారా, చుట్టూరు వేస్తున్నారు. పసుపు మొహాన సాంగ్ పాడుతున్నారండి,
ద్రుపద్
మహిళ.
చూడండి ఒకసారి.
చాన్లే.
జెండా ఎగరాల, త్రివర్ణ జెండా ఎగరాల, స్వతంత్ర జెండా ఎగరాల, అమర వీరుల ఐక్యపు జెండా, సమర యోధుల స్వరాజ జెండా, అమర వీరుల ఐక్యపు జెండా, సమర యోధుల స్వరాజ జెండా, ఢిల్లీ కోటపై కురికే.
రండి. సంక్రాంతి పండుగ శుభవేళలలోన సారస ముకులార సరగుణ వచ్చి శశిముకులార రండి.
విహాన్.
మన పసి పాపలకు భోగి పళ్ళు పోయగ వేగ శశిముకులార రండి. రేగు పండ్లు పూలు కాసులు దిగబోసి, రేగు పండ్లు పూలు కాసులు దిగబోసి.
నిండ పాలు పోయరే, ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు అని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. గామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి, గామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి, చీమ గుట్టెన నీతన చెక్కిట కన్నీరు జార చీమ.
చిన్ని కృష్ణుడు కాకలన్నీ మూట కట్టి రమణ కృష్ణుడు, చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు. అమరగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో పువ్వు పువ్వు పూసిందంట, ఏ పువ్వు పూసిందంట, రాజాగారి తోటలోన జామ పువ్వు పూసిందంట. నాటి అక్కల్లార చంద్రగిరి బామల్లార అమరగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో పిందె పిందె వేసిందంట, ఏ పిందె వేసిందంట, రాజాగారి తోటలోన జామ పిందె వేసిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి బామల్లార అమరగిరి గొబ్బిల్లో గొబ్బియల్లో గొబ్బియ్యల్లో. కాయ కాయ కాసిందంట, ఏం కాయ కాసిందంట, రాజాగారి తోటలోన జామకాయ కాసిందంట. అలనాటి అక్కల్లార చంద్రగిరి భామల్ల భామగిరి గొబ్బిల్లో గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో. పండు పండు పండిందంట, ఏ పండు పండిందంట, రాజాగారి తోటలో జామ పండు పండిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, భామగిరి గొబ్బిల్లో గొబ్బియ్యల్లో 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 గొబ్బియ్యల్లో.
ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు
ఎలా వచ్చెను మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఉట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించెను, పట్టపోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఉట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించెను, పట్టపోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు.
పుల్లకి ఇలా కిందకి పట్టుకోవాలి, వెలిగేది పైకి, నువ్వు చేయి కిందకి ఉండాలి, అప్పుడు నీ చేతి మీదకి రాదు.
వెలిగించావా?
బొట్టు పెట్టు, ముకుందికి బొట్టు పెట్టు.
ఇదిగో అందులో వేయి, అందులో పెట్టు, వద్దమ్మా, అందులో వేయి, అందులో గ్లాసులో వేయి. లైట్.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
సావకాశంగా చేయొచ్చు.
యస్వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాతయ సంస్మరణార్థం సాంస్రవతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవేషాం దేవి శ్యామహృదయస్థో జనార్దనః. శ్రీరామ రామ రామే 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 మనోరమే సహస్రాం తత్తుల్యం రామ నామరాన్నే ఆపదాం హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ మహామంగళగౌరి దేవతాభ్యో నమః. ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ. నీళ్ళు మూడు సార్లు ఓం కేశ చప్పుడు పే అవ్వకుండా పేల్చాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చేయగడిగేసి ఓం గోవిందాయ ఓం విష్ణువే నమః, ఓం విష్ణాయ నమః, త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
అక్కడ ఉన్నాయి.
శ్రీ అక్షంతలు అందరూ తీసుకో.
ఒకసారి ఉండమ్మా, ఒకసారి ఉండమ్మా.
శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ఓం అధోక్షాయ నమః, నారసింహాయ నమః.
మా బాబు హరిదాస్ గెటప్ వేశాడండి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో. చాలా చక్కగా పార్టిసిపేట్ చేశాడండి. మీకు నచ్చితే కనుక మా బాబు dressing style like share like share and subscribe చేసుకోవడం మర్చిపోద్దండి.